Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఒక చక్కటి నక్షి వడ్డాణం చూపించబోతున్నానండి. పెళ్ళిళ్ళకి అంటే పెళ్లి కూతురికి కావాల్సిన వడ్డాణం అన్నప్పుడు ఓ పర్ఫెక్ట్ చాయిస్. నక్షి వడ్డాణాలు ఎప్పుడూ స్పెషల్గా ఉంటాయండి. అందులోనూ మన అష్టలక్ష్మి వడ్డాణం మీరు చాలామంది చూశారు. అలాగే భగవంతుడి రూపాలు లేకుండా, అమ్మవారి రూపాలు లేకుండా మనం నక్షి వర్కులు చేస్తూ ఉంటామండి చాలా స్పెషల్గా. సో ఆ కేటగిరీకి సంబంధించిన ఒక చక్కటి వడ్డాణం చూపించబోతున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈరోజు మీ ముందుకు వచ్చిన ఈ వడ్డాణం ఫుల్ లెంగ్త్ వడ్డాణం అండి. అంటే కొంచెం ఫైవ్ ఎయిట్ సిక్స్ హైట్ ఉన్న ఆడవారు, అలాగే కాస్త లావుగా ఉన్న సూట్ అయ్యే విధంగా. జనరల్గా మన స్టాండర్డ్ వడ్డాణం పన్నెండు ఇంచుల నుంచి పద్నాలుగు ఇంచులు చేస్తూ ఉంటామండి. అది ఒక స్టాండర్డ్ వడ్డాణం, అందరికీ సూట్ అయ్యేలాగా. కొంచెం పెద్ద సైజు కావాలనుకున్నప్పుడు ఇలా పదహారు ఇంచుల బిళ్ళ, దీన్ని మనం కొమ్మ అంటాం. ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా కొంచెం లావుగా ఉన్న వారికి కూడా చెప్తున్నానండి. అలాగే ఇది కొంచెం రాళ్ల వడ్డాణం అని చెప్పలేం కాబట్టి పూర్తిగా ట్రెడిషనల్ నక్షి వడ్డాణం, కేవలం రాళ్ళు మనకి ఎక్కడెక్కడ అవసరమో అక్కడ మాత్రమే వాడటం జరిగింది ఆ ఎక్స్ట్రా ఎలివేషన్ కోసం. మీకు ఇప్పటికే చాలామందికి అనిపించి ఉంటుంది ఆల్రెడీ ఈ వడ్డాణం మనం ఎప్పుడో చూస్తున్నాం అన్నట్టు. ఎస్, ఈ వడ్డాణం నేను సెకండ్ టైం చేస్తున్నానండి. మీకు ఆల్రెడీ ఒక వీడియో చేయటం జరిగింది. బట్ దానికి దీనికి డిజైన్లో చెప్పుకోవాల్సినంత ఏం తేడా లేదండి. సేమ్ డిజైన్ చేయటం జరిగింది, సేమ్ వడ్డాణం, సేమ్ ప్యాటర్న్, సేమ్ నక్షి. బట్ ఇది పెద్ద సైజ్ అండి. అది వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో చేసాం మనం ఈ పార్ట్, ఆ పాత వడ్డాణం. బట్ ఇది వచ్చేటప్పటికి మీకు కొంచెం ఎక్స్ట్రా ఎలివేషన్స్ తోటి కాస్త పెద్ద సైజ్ స్టోన్స్ తీసుకోవడం జరిగింది. పూర్తిగా కొత్త డై అండి, కొత్త నక్షి, కంప్లీట్గా కొత్త డ్రాయింగ్ చేసుకుని కొత్తగా చేసిన పీస్ అనమాట. అందులోనూ ఈ సెంటర్ పీస్ డిటాచబుల్ చేయడం జరిగిందండి. ఇక్కడ నేను ఒక ప్రొవిజన్ లాగా ఇక్కడ పింక్ ఇచ్చాం, అలాగే ఓ yellow sapphire, baby yellow sapphire colour అని చెప్పొచ్చు దీన్ని. ఇవి సెమీ ప్రెషస్ స్టోన్స్ అండి, ప్రెషస్ స్టోన్స్ కాదు. రూబీ ఎమరాల్డ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇలా ఎల్లో సఫైరు, అలాగే పింక్, డిఫరెంట్ బ్లూ సఫైర్ ఇలా. ఇదే కాదు, ఇంకా మీరు ఓ నాలుగైదు రకాల చాయిస్లకి వెళ్ళిన స్టోన్స్ చక్కగా ఈ సెంటర్ పీస్ ఒకటి మార్చారంటే మొత్తం వడ్డాణం లుక్కే మారిపోద్దండి. ఎందుకంటే ఇది పెద్ద సైజ్ స్టోన్. సో అది ఎంత ఇంపాక్ట్ ఇస్తుందంటే మార్చినప్పుడు మీకు చూస్తే తెలుస్తుందండి, కంప్లీట్గా కొత్త vaddanam చూసిన ఫీల్ వస్తుంది. నేను ఈ పీస్ కూడా ఫిట్ చేసి కొన్ని పిక్స్ పెట్టే ప్రయత్నం చేస్తాను ఇదే వీడియోలో. సో నక్షి సైజ్ పెంచామండి. ఈ లెంగ్త్ పెంచేటప్పటికి ఏమవుతుందంటేనండి, ఎప్పుడైనా మనకు లెంగ్త్ పెంచాలి అన్నప్పుడు కేవలం అదే సైజుని ఇక్కడ పెంచుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, చూడటానికి ప్రపోర్షన్ బాగోదండి. ఏదో సన్నగా ఒక తోకలాగా అలా ఒక ప్రపోర్షన్ ఉండదు. ఇక్కడ పెంచాము అంటే ఇక్కడ హైట్ పెరగాలి, మీకు అర్థమయ్యే ఉంటుంది. కేవలం లెంగ్త్ పెంచుకుంటూ వెళ్ళిపోతే vaddanam అందం ఉండదండి. లెంగ్త్ పెంచాలి అనుకున్నప్పుడు విడ్త్ కూడా పెంచాలి, హైట్ కూడా పెంచాలి. సో ఈ పార్ట్ కూడా పెంచినప్పుడే ఆ ప్రపోర్షన్ అలా కుదురుతుందండి. ఇక్కడ ఇలా ఉండి ఇక్కడ ఇలా మరీ సన్నగా వచ్చేసింది అనుకోండి, వడ్డాణానికి ఆ లుక్ ఉండదు, మీకు ఆ ఫీల్ ఉండదు. ఏదో ఆర్టిఫిషియల్ పీస్ చూసినట్టు ఆ vaddanam పెట్టుకున్న ఫీల్ ఉండదండి, అందం ఉండదు. సేమ్ అదే వర్క్ అయినా అందం మిస్ అవుతాం ఏదో సంథింగ్. బట్ ఇక్కడ అలా కాదండి. ఈ లెంగ్త్ ఎప్పుడైతే రెండు ఇంచులు పెంచుదాం అనుకున్నామో ఇక్కడి నుంచి పెంచుకుంటూ రావడం జరిగింది. ఈ హైట్ కూడా పెంచాం. పాత వీడియోలో మీకు ఇది టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటే ఇది ఆల్మోస్ట్ అబౌవ్ త్రీ ఉందండి ఇక్కడ ఈ పార్ట్. సో ఇక్కడ ఎప్పుడైతే పెంచామో అదే ప్రపోర్షన్లో ఈ లెంగ్త్ కూడా పెరుగుతూ వస్తుంది. సో ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. చేంజబుల్ స్టోన్స్ ఇచ్చేసాం. ఈ సెంటర్ పీస్ మీకు డిటాచబుల్, మీకు నచ్చిన కలర్లో ఈ సెంటర్ పీస్ మార్చుకోవచ్చు. సెంటర్ పీస్ ఎమరల్డ్స్ వాడాం, అలాగే సీజెట్స్. ఒక ఫ్లవర్ ఇక్కడ ఒకటి, రెండు, నాలుగు ఫ్లవర్స్, ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ రెండు వచ్చినాయి. అలాగే సెంటర్లో మంచి elevated piece with stones. Stones కూడా నక్షి vaddanam నేను ఎప్పుడూ చెప్తుంటానండి, ఆ ట్రెడిషనల్ నక్షి వర్క్ చూపించేటప్పుడు చేయాలనుకున్నప్పుడు ఎక్కువగా స్టోన్స్ ఇచ్చాము అంటే అది మనం ఆ నక్షి వర్క్ని డిస్టర్బ్ చేసినట్టే అవుద్దండి. మనం స్టోన్స్ ఇచ్చాము అంటే ఆ నక్షి వర్క్కి ఏదన్నా ఎక్స్ట్రా అడిషనల్గా ఆ ఎలివేషన్ దాని అందాన్ని పెంచే విధంగా ఉండాలి తప్ప ఆ వర్క్ అందాన్ని చెడగొట్టే విధంగా స్టోన్ వర్క్ ఎప్పుడూ చేయకూడదండి. కస్టమర్కి నేను అర్థమయ్యేలా చెప్తూ ఉంటాను ఈ విషయం. స్టోన్స్ ఎక్కువ కొంచెం పెంచమని అడుగుతూ ఉంటారు కొంతమంది, చెప్తూ ఉంటాను, లేదండి అటు స్టోన్స్ పెంచడం విషయం కాదండి, పెంచుకోవచ్చు, ఎక్కడ కావాలన్నా స్టోన్స్ ఇవ్వగలను నేను. బట్ ఈ చేసిన నక్షి ఆ విలువ పోగొట్టినోడిని అవుతానండి. ఎంత ట్రెడిషనల్ వర్క్ అంటే ఇది ఇది అందరి వల్ల చేసే పని కాదండి, ఇది అందరూ చేయగలిగింది కాదు. చాలా స్పెషల్ ఎక్స్పీరియన్స్డ్ మన తెలుగు ఆ నక్షి స్వర్ణకారులు మాత్రమే చేసే ఒక అద్భుతమైన కళ అండి. సో అటువంటి కళని మనం ఏదో స్టోన్స్ ఎక్కువగా ఇచ్చేసి ఆ డిస్టర్బ్ చేయటం ఇష్టం ఉండదండి నాకు. సో ఇక్కడ ఈ ఫ్లవర్స్ అనేవి మీకు గమనిస్తే ఈ స్టోన్స్ మీరు చూడండి, మీకు ఎక్కడ ఏదో స్పెషల్గా స్టోన్స్ నేను వర్క్ చేసినట్టు ఉండవు, ఆ నక్షీలోనే కలిసిపోయి ఉంటాయి. చూడండి, ఇక్కడ లత వచ్చి ఇక్కడ ఒక ఫ్లవరు, లతకి ఎండింగ్లో ఏముంటుందండి, ఓ పువ్వే ఉంటుంది. సో ఇక్కడ లత వచ్చి పువ్వు, ఆ పువ్వు స్టోన్స్లో ఇవ్వడం జరిగింది, కొద్దిపాటి స్టోన్స్లో. అలాగే చక్కటి నెమళ్ళు, ఈ నెమళ్ళు కూడా మీరు క్లారిటీ క్లోజ్ పిక్స్ ఉన్నాయి, ఆల్రెడీ మీరు వీడియో చూసున్నారు.
మరొక్కసారి చూడండి, ఇది పూర్తిగా కొత్త డ్రాయింగ్ అండి. కొత్తగా పేపర్ మీద డ్రాయింగ్ చేసుకుని స్కెచ్ చేసుకుని డిజైన్ చేసిన పీస్ అండి, నక్షి చేసిన పీసు. సో ఎక్స్ట్రాడినరీగా వచ్చింది, చేంజబుల్ స్టోన్స్ తోటి. మిస్ అవ్వకండి, చాలా అద్భుతంగా ఉంది. మంచి బడ్జెట్ అండి ఇది. మీకు నేను వెయిట్ చెప్పాల్సి వస్తే ఎస్, ఇది మొత్తం అంతా కలిసి వన్ ఫార్టీ గ్రామ్స్ వరకు వచ్చిందండి. ఒక పదిహేను గ్రాముల వెయిట్ పెరిగింది. సో బట్ చాలా డిఫరెన్స్ ఉందండి ఆ పాత వడ్డాణానికి దీనికి. ఎప్పుడైతే మీకు హైట్ పెంచామో, లెంగ్త్లు పెంచామో, ఇది ఒక ప్రపోర్షన్లో పెంచాలండి. ఊరికే పెంచాలి అంటే ఎగ్జాక్ట్లీ ఇంత లెంగ్త్ అని పెంచడం కుదరదు. ఎందుకంటే ఏదన్నా ఒక ఆర్ట్ని సెంటర్ లైన్ గీసాము అంటే లెఫ్ట్ ఎంత ఉందో రైట్ అంతే ఉండాలి. లెఫ్ట్ రైట్లో ఏమాత్రం తేడా వచ్చినా సెంటర్ నుంచి ప్రపోర్షన్ కుదరదండి. ఇక్కడ ఒక నెమలు వచ్చిందంటే ఇదే లెంగ్త్లో ఇక్కడ ఒక నెమలు రావాలి, రైట్? ఇక్కడ ఒక ఫ్లవర్ వచ్చిందంటే ఇదే లెంగ్త్లో ఇక్కడ ఒక ఫ్లవర్ రావాలి, అలా మెయింటైన్ చేసినప్పుడే మీకు ఒక పర్ఫెక్ట్ ప్రపోర్షన్ అనేది వస్తుంది. అది మేము డ్రాయింగ్లోనే చేస్తూ ఉంటామండి. పేపర్ని సెంటర్కి ఫోల్డ్ చేసేస్తాం, అక్కడి నుంచే వర్క్ స్టార్ట్ చేస్తాం. ఆ సెంటర్ గీత గీసుకుని ఏదో భూమధ్య రేఖలాగా ఎలా మనం డివైడ్ చేసి గ్లోబ్ అనేది ఉంటుందో అదే టెక్నాలజీ ఇక్కడ వాడతామండి డ్రాయింగ్లో. పేపర్ని ఫోల్డ్ చేసేస్తాం ఎగ్జాక్ట్లీ. సో సెంటర్ లైన్ వస్తుంది. ఆ సెంటర్ లైన్ నుంచే డ్రాయింగ్స్ అటు ఇటు డెవలప్ చేసుకుంటూ వెళ్తాం. సో ఆ విధంగా డ్రాయింగ్ వర్క్ జరుగుతుందండి. ఓ టెక్నికల్ ఇష్యూ చెప్తున్నాను. ఆ విధంగా చక్కగా డ్రాయింగ్ చేసుకుని చేత్తోటి పూర్తిగా హ్యాండ్మేడ్ jewellery అండి. పచ్చి వర్క్ టైప్లో కంప్లీట్గా స్టోన్ వర్క్ కూడా ఒక పచ్చి వర్క్ డిజైన్ వచ్చేలాగా మీకు చేయటం జరిగిందండి. బట్ బ్యాక్ సైడ్ నుంచి క్లోజ్ ఉండవండి నా వర్కులు, అంతా ఓపెనే ఉంటాయి. మీరు బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూడండి, ఓపెనే ఉంటుంది. పర్ఫెక్ట్గా ఎంత ఈ పీస్కి వెయిట్ కావాలి అని క్యాల్కులేట్ చేసినప్పుడు ఒక వన్ ఫార్టీ గ్రామ్స్ వరకు పెట్టాల్సి వచ్చిందండి. ఆ షీట్ ఆ మందం తీసుకుంటేనే ఆ డెప్త్ అనేది, ఆ నక్షీలో డెప్త్ అనేది కనపడుతుందండి. ఏమాత్రం పలచగా తీసుకున్నా నక్షి డెప్త్ రాదు. మనం వెనక నుంచి ప్రెజర్ ఇచ్చినప్పుడు ఆ నక్షి కొట్టినప్పుడు హోల్స్ పడిపోతూ ఉంటాయి. అలాగే లావుగా తీసుకున్నా మనం చెప్పినట్టు షీటు వంగదు. సో పర్ఫెక్ట్గా ఓ నెంబర్ తీసుకోవడం జరుగుతుందండి. ఒక నక్షి చెయ్యాలి ఆ వర్క్ని బట్టి. ఇది చాలా హైలీ ట్రెడిషనల్ వర్క్ అండి, చాలా ప్రొఫెషనల్ వర్క్ అని చెప్పాలి దీన్ని. సో అద్భుతమైన నక్షి పీస్తో ఈ వీడియో చేయటం జరిగింది. ఇంకొక విషయం మీకు చెప్తానండి. నేను లాస్ట్ వీడియోలో ఒక డిజైన్ చూపించి ఈ డిజైన్ గురించి మీకు తెలిస్తే చెప్పండి, దీని పేరేంటో అని అడిగాను. ఇన్ఫ్యాక్ట్ అది ఈ పీసులండి. ఇవి చెవుకు పైపాట్లో పెట్టుకుంటారు అని చెప్పడం జరిగింది నేను. ఇన్ఫ్యాక్ట్ ఇవి మన తెలంగాణ ట్రెడిషనల్ ఆడవారు ధరించే ఓల్డెన్ జనరేషన్ నుంచి వస్తున్న ట్రెడిషనల్ ఆర్నమెంట్ అండి. దీన్ని ఇక్కడ మన లోకల్ లాంగ్వేజ్లో బుగుడీలు అంటారు. బుగుడీస్, బుగుడీలు అంటారు, బుగుడీలు. సో ఈ పైన హోల్ నుంచి ఇక్కడ చెవి టాప్లో వస్తుంది అనమాట ఈ ఆర్నమెంట్. లోపలికి ఇలా ఆ పువ్వు అనేది టిల్ట్ అవుతూ ఉంటుంది. ఇది చక్కగా ఒక ఫ్లవర్లో చేసాం. ఇది చక్కగా ఆ గుట్ట పూసల్లాగా పర్ల్స్లో చేయటం జరిగింది. చూడండి, ఇది ఒక కొత్త డిజైన్ అండి. దీంతో నేను వీడియో చేయటం జరిగింది. ఇది కొత్తగా ఇది ఒక పీస్ అనమాట. బుగుడీలు అంటారు. సింగిల్ పీస్ పెట్టుకుంటుంటారు, జత పెట్టుకుంటూ ఉంటారు. నేనైతే జత చేయటం జరిగిందండి ఈ విధంగా. సో బుగుడీలు అంటారండి. లాస్ట్ వీడియోలో నేను చెప్పాను, నెక్స్ట్ వీడియోలో చెప్తానని. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.